ఈసారి లోక్‌సభ ఎన్నికల్లో ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ మూడు స్థానాలు గెలిచి చారిత్రాత్మక విజయం సాధించింది. ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ పంతొమ్మిది వందల యాభై రెండు లోక్‌సభ ఎన్నికల నుండి విజయాలు సాధిస్తూ తన స్థిరత్వాన్ని కొనసాగిస్తోంది. పోటీ చేసిన మూడు సీట్లను గెలిచి రికార్డు నమోదు చేసింది. ఆ పార్టీ తన కంచుకోటలైన మలాపురం, పొన్నానిని నిలబెట్టుకుంది. దానితో రామనాథపురంలో మెరుపు విజయం సాధించి బీజేపీ, ఏఐఏడిఎంకేలను చిత్తు చేసింది. ఈ లోక్‌సభ ఎన్నికల్లో ఐయూఎంఎల్ మూడు చోట్ల విజయం సాధించడంతో ఆ పార్టీ కార్యకర్తలు ఉత్సాహంగా సంబరాలు జరుపుకున్నారు. ఐయూఎంఎల్ తరపున మాలాపురం నుంచి మహమ్మద్ బషీర్ గెలుపొందగా, పొన్నాని నుండి డాక్టర్ అబ్దుస్ సమద్ సందాని, తమిళనాడులోని రామనాథపురం నుండి నవాజ్ ఖానీ ఎన్నికయ్యారు. ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ మద్దతుతో కాంగ్రెస్ నేతృత్వంలోని యూడీఎఫ్ కూడా కేరళలోని ఇరవై స్థానాలకు పద్దెనిమిది స్థానాలను కైవసం చేసుకుంది. మరో వంక డిఎంకే, ఐయుఎంఎల్, కాంగ్రెస్ కూటమి తమిళనాడులోని మొత్తం ముప్పై తొమ్మిది లోక్‌సభ స్థానాలను కైవసం చేసుకుంది. రికార్డు ఓట్ల తేడాతో నెగ్గిన ఐయుఎంఎల్ అభ్యర్థులకు రాజకీయ విశ్లేషకులు అభినందనలు తెలిపారు. అయితే ఎన్నికైన పార్లమెంటేరియన్లు మైనార్టీల హక్కుల పరిరక్షణకు వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటంలో దృఢంగా నిలబడాలని సూచిస్తున్నారు.